హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది కార్తీక పురాణం 21వ అధ్యాయం, పురంజయుడు కార్తీక ప్రభావం నెరుంగుట అనే అత్యంత ఆధ్యాత్మికమైన కథ. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన బోధ చెబుతుంది. ధర్మ మార్గంలో నడవని వాడికి ఎంత బలం ఉన్నా ఓటమి ఖాయం. భక్తితో చేసిన కార్తీక దీపారాధన వలన కూడా జీవితం అంతా మారిపోతుంది. మరి ఆలస్యం లేకుండా ఈ కథలోకి వెళ్దామా? పురాతన కాలంలో పురంజయుడు అనే మహారాజు రాజ్యాన్ని పాలించేవాడు. ఆయన వీరుడు, గర్వవంతుడు. కానీ కాలక్రమంలో అధర్మ మార్గంలో నడవడం ప్రారంభించాడు. ఒకరోజు అతని రాజ్యంపై కాంబోజరాజు దాడి చేశాడు. రెండు సైన్యాల మధ్య భీకరమైన యుద్ధం ప్రారంభమైంది. భేరీలు మూగాయి, శంఖాలు పూరించాయి, రథచక్రాలు నేలను కంపింపచేశాయి. ఏనుగులు, గుర్రాలు, వీరుల గర్జనలు ఆకాశాన్ని కదిలించాయి. ఆ యుద్ధం అంత భీకరంగా సాగింది. రథాలు విరిగి గుట్టలుగా పడ్డాయి. వీరుల తలలు కోల్పోయారు. హాహాకారాలు, నరహంతక దృశ్యాలు ఆ రణరంగాన్ని నింపేశాయి. సూర్యాస్తమయానికి యుద్ధం ఆగేలోపే పురంజయుడి సైన్యం పూర్తిగా నాశనమైపోయింది. 3 అక్షౌహిణి సైన్యం ఉన్నా అతను ఓడిపోయాడు. పురంజయుడు గాయపడి తన ప్రాణాలను కాపాడుకుంటూ రహస్య మార్గం ద్వారా తన రాజమహల్లోనికి పారిపోయాడు. తన రాజ్యం శత్రువులు ఆక్రమించారు. తాను ఓడిపోయానన్న అవమానం, పాపభారం అతనిని తినేసింది. అప్పుడు వశిష్ఠ మహర్షి అతని ఎదుట ప్రత్యక్షమయ్యారు. వశిష్ఠుడు చిరునవ్వుతో చెప్పాడు, రాజా, నేను నీకు ఇంతకుముందు హెచ్చరించాను. నీకు ధర్మం మర్చిపోయావు. భగవంతుని సేవ చేయకుండా అధర్మంలో మునిగిపోయావు. అందుకే ఈ ఓటమి నీకు సంభవించింది. పురంజయుడు తల వంచి నిశ్శబ్దంగా విన్నాడు. వశిష్ఠుడు మృదువుగా ఉపదేశించాడు, రాజా, జయాపజయాలు దైవాధీనములు. ఇప్పుడు నీ మనస్సు చింతనతో నిండిపోయి ఉంది. కానీ ఈ కార్తీక మాసం రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజు. ఆ రోజున నీవు స్నానం చేసి దీపారాధన చేసి భగవన్నామ స్మరణ చేయి. దేవాలయానికి వెళ్ళి భగవంతునికి దీపాలు వెలిగించు. భక్తితో నాట్యం చేయి, స్తోత్రాలు పాడు. శ్రీమన్నారాయణుడు నీ భక్తిని చూసి సంతోషిస్తాడు. ఆయన నీకు చక్రాయుధం ప్రసాదించి శత్రువులను జయించి రాజ్యాన్ని తిరిగి పొందేలా చేస్తాడు. ఈ మాటలు విన్న పురంజయుడు గాఢమైన విశ్వాసంతో తల ఊపాడు. తరువాతి రోజు కార్తీక పౌర్ణమి. పురంజయుడు ఉదయాన్నే పవిత్ర నదిలో స్నానం చేశాడు. దీపాలు వెలిగించి భగవంతుని పేరు స్మరించాడు. ఓం నమో నారాయణ అని భక్తితో కన్నీరు కారుస్తూ శ్రీహరిని స్తుతించాడు. దీపాల కాంతి ఆకాశవంతంగా విరాజిమ్ముతుంది. ఆ సమయంలో శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. శ్రీహరి చిరునవ్వుతో అన్నాడు, పురంజయ, నీ పశ్చాత్తాపం నిజమైనది. నీ భక్తి నన్ను ఆనందపరిచింది. ఇది నా చక్రాయుధం. దీని సహాయంతో నీ రాజ్యాన్ని తిరిగి పొందు అని చెప్పి శ్రీహరి చక్రాయుధం ప్రసాదించాడు. పురంజయుడు మళ్ళీ యుద్ధానికి బయలుదేరాడు. ఈసారి అతనికి సైన్యంలో దేవుని ఆశీస్సులు ఉన్నాయి. యుద్ధం మొదలవ్వగానే చక్రాయుధం శత్రువుల సైన్యాన్ని ధ్వంసం చేసింది. కాంబోజరాజు ఓడిపోయాడు. పురంజయుడు తిరిగి తన రాజ్యాన్ని పొందాడు. ఆ రోజు నుండి పురంజయుడు ధర్మ మార్గంలోనే నడవాలని, శ్రీహరిని ప్రతిరోజు స్మరించాలనే సంకల్పం చేసుకున్నాడు.
ఈ విధంగా కార్తీక మాసంలో భక్తితో చేసిన పూజ ఒక రాజును పునర్జన్మ పొందినట్లుగా మార్చింది. ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. పశ్చాత్తాపం, భక్తి ఉంటే భగవంతుడు మన జీవితాన్ని మార్చగలడు. అలాగే కార్తీక మాస మహిమను మనం కూడా ఆచరిద్దాం. అపవిత్రః పవిత్రవా నానావస్థాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఏకవింశోధ్యాయః సమాప్తః. 21వ రోజు పారాయణము సమాప్తము. అలాగే ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. అలాగే మా Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.